దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేశారని, వాక్యము చదువుకున్నారని, ప్రభుత్వ సమయాన్ని గడిపారని నమ్ముచి ఉన్నాను. ప్రతిదినము కూడా ప్రభుత్వ సమయాన్ని గడపండి. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము ఇరవై ఒకటవ సంకీర్తన రెండవ చరణమును చదువుకుందాం. అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచు ఉన్నావు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. దేవుని బిడ్డల, భక్తుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు, మన దేవుడి రోజు ఎలాంటి వాడంటే మన యొక్క మనోభీష్టమును సఫలము చేసే దేవుడు, మన యొక్క ప్రార్థనలు అంగీకరించే దేవుడుగా అంటూ ఉన్నాడు. మన యొక్క మనోభీష్టము, మన యొక్క మనస్సులో హృదయంలో ఉన్నటువంటి ఆలోచనను నెరవేర్చే దేవుడుగా, సఫలము చేసే దేవుడుగా ఆయన ఉంచు ఉన్నాడు. ఈరోజు ఆశలో లేనటువంటి వారు ఈ లోకంలో ఎవరూ లేరు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆశ ఉంటూనే ఉంటుంది. కొంతమందికి మంచి గృహాన్ని కట్టుకోవాలని, కొంతమందికి మంచి ఉద్యోగం వస్తే బాగుండు అని అనుకుంటారు. కొంతమందికి దేవుని బిడ్డలారా స్థిరపడాలి, నా బిడ్డలు స్థిరపడాలి, నేను దీవించబడాలి అని ఎన్నో ఎన్నో రకాలైనటువంటి ఆశలు మనము కలిగి ఉంటాం. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు, ఏ ఆశ అయితే ఈరోజు మీరు కలిగి ఉన్నారో, ఈ యొక్క పనిలో నేను ముందుకు వెళ్ళాలి, ఈ కార్యములో దేవుడు నాకు సహాయం చేస్తే బాగున్ను అని అనుకుంటున్నారు కదా, ఈ విషయాలన్నింటిలో కూడా దేవుడు కార్యమును సఫలం చేయబోతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేనికోసమైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో మన ప్రార్థనలు అంగీకరించే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఆయనకు ఉన్నటువంటి పేరే ప్రార్థనలు ఆలకించేవాడు.
ఈరోజు ఎన్నో విన్నపాల కోసం మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. కొంతమంది యవ్వన బిడ్డలు వివాహాలు, గర్భఫలము, ఇంకా ఎన్నో విషయాల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎన్నో కోరికలు మీరు కలిగి ఉన్నారు. ఈరోజు శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానము ప్రతి ఆశను కూడా నెరవేర్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి యాకోబు. యాకోబు ఒకరోజు యబ్బోకు రేవు దగ్గర ఒక్కడిగా మిగిలిపోయి దేవునితో పోరాడుచూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏంటి ప్రార్థన? రాత్రంతా దేన్ని అడిగాడు అంటే, నన్ను ఆశీర్వదించు, నా పరిస్థితిని మార్చు అని యాకోబు ప్రార్థన చేశాడు. రాత్రంతా కూడా దేవునితో పోరాడినట్లుగా యాకోబు జీవితంలో మనం గమనిస్తాం. దేవుని బిడ్డలారా, దేవుడు కూడా సహనంతో వేచి ఉన్నాడు. ఇంకా తట్టుకోలేక యాకోబు నన్ను విడిచిపెట్టడం లేదని గ్రహించి దేవుడే దిగివచ్చి నీ పేరేంటి అని దేవాది దేవుడు అడిగినప్పుడు ఆయన అంటాడు, నా పేరు యాకోబు. అప్పుడు దేవుడు, ఇక మీదటి నుంచి నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలు అని ఆయనను దీవించినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. ఆశీర్వదించాడు. అతని యొక్క ప్రార్థనను దేవుడు ఆలకించినట్లుగా మనం గమనిస్తాం. దేవుని బిడ్డలారా, దేవుడు అతని ప్రార్థన ఆలకించడానికి గల కారణం రాత్రంతా దేవుని సన్నిధానంలో గడిపాడు, పోరాడాడు, దేవుని పాదాలు పట్టుకున్నాడు. దేవుడు అతని ప్రార్థన ఆలకించి తన యొక్క ఆశను నెరవేర్చాడు. ఈరోజు మనము కూడా యాకోబులాగా దేవునితో పోరాడి దేవుని సన్నిధానంలో మనం కనిపెట్టి ప్రార్థన చేసినప్పుడు, విసుకక దేవుని సన్నిధానంలో మనం మొరపెట్టినప్పుడు ఖచ్చితంగా మన యొక్క ఆశ నెరవేర్చి మన ప్రార్థనలు ఆలకిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు యేసయ్య. ఉదయ కాలంలో మాకిచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మా యొక్క మనసులో ఉన్నటువంటి ఆలోచనలు, కోరికలు నెరవేర్చే దేవుడుగా, ప్రార్థనలు ఆలకించే దేవుడుగా మీరు ఉన్నందుకు మీ స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభవించి ఎవరెవరైతే ఏ యొక్క ఆలోచనలు కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నారో, అనుకుంటూ ఉన్నారో ఆ కార్యములు జరుగునుగాక తండ్రి, జరుగునుగాకని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి సమాధానం, సంతోషము, ఆనందము అనుగ్రహించమని, నీ కృపను దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.